దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వచ్చిన విశ్వాసులందరూ మీకు అందరికీ శుభాభివందనాలు. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు తెలుపుతున్నాను. అదేవిధంగా యూట్యూబ్ మన మధ్యలో ఉన్న గర్షం పాలు గారు, రాయవరం నుండి వచ్చిన గర్షం పాలు గారు వచ్చి కొన్ని విషయాలు మనకి తెలియపరుస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తాం. నుండి వచ్చిన గర్షం పాలు గారు వచ్చి కొన్ని విషయాలు మనకి తెలియపరుస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తాం.
ముందుగా దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా అవకాశం ఇచ్చినట్టు నా మేనల్లుడికి, ఇక్కడ కూడి వచ్చిన సంఘస్థులందరికీ కూడా నా యొక్క వందనములు చెల్లిస్తున్నాను. ఇక్కడ చూసినట్టయితే ఈ యొక్క చర్చ్, ఈ చర్చ్ ఎవరిదంటే ప్రకాష్ గారిదని ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. ప్రకాష్ గారిది చర్చ్ అని చూసి ప్రతి ఒక్కరు చెప్తారు. మరి ఆయన ఈ ఊరు వచ్చిన తర్వాత ఎలా ఉండేవారో ఊరు వాళ్ళందరికీ తెలుసు. ఆ తర్వాత ఆ దైవభక్తిలో వచ్చిన తర్వాత ఎలా ఉన్నారో కూడా ఇక్కడ వారందరికీ కూడా తెలుసు. మరి బాగా ప్రార్థనలో బాగా ఉంటూ ఉండేవాడు ఆయన. మోకాళ్ళంతా అరిగిపోయి ఉండి చాలాగా సైకిల్ మీద, మొదట్లో సైకిల్ మీద తిరుగుతూ ఉండేవారు సేవ చే ఆ తర్వాత మోటార్ సైకిల్ మీద ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరిగి తిరిగి ఆయన సేవ చేస్తూ ఉండేవాడు. ఏది ఏమైనప్పుడు కూడా ఏమైందంటే ప్రతి ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క గుర్తింపు ఒకటి ఉంటుంది. మరి యొక్క ప్రకాష్ ప్రకాష్ గారి యొక్క గుర్తింపు ఏంటన్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు కొంతమందికి పుట్టినరోజు గుర్తుంటే, కొంతమందికి ఆ మరణపు దినము కొంతమంది గుర్తుంటుంది. కానీ ప్రకాష్ గారి యొక్క పుట్టినరోజు మరణపు దినము ఎవరూ మర్చిపోలేదు. ఎందుచేతంటే ఆయన పుట్టింది స్వాతంత్రం దినం వచ్చినటువంటి రోజున ఆయన పుట్టడం జరిగింది కాబట్టి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ప్రతి ఒక్కరు చెప్తారు ఆగస్టు పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఎన్సీసీ. కాబట్టి ఆయన అప్పుడే పుట్టాడు కాబట్టి ఆయన గురించి ఏమంటే స్వాతంత్రం వచ్చిన రోజున ఆయన పుట్టుక జరిగింది. మరి ఆయన మరణం గురించి చూసినట్టయితే ఆయన ఎప్పుడు మరణించాడంటే యేసు ప్రభు జన్మదినం మనం జరుపుకునే రోజున ఆయన మరణ దినం జరుపుకుంటాం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనవే, రెండు ప్రాముఖ్యమైనవి. కాబట్టి మరి ప్రసంగి గ్రంథంలో చూసినట్టయితే ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలని అంటారు. కాబట్టి ప్రతిదానికి ఒక సమయం ఉందని ప్రసంగి గ్రంథంలో మనకి తెలియజేయబడుతూ ఉంటుంది. ప్రతిదానికి సమయము ఏంటి? సమయము నవ్వడానికి సమయము, ఏడుస్తాకి సమయము, సంతోషిస్తాకి సమయము. కాబట్టి ఈ విధంగా ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో మనం ఇక్కడ ఎందుకు గురించి కూడుకున్నాం అంటే ఆయన జన్మదినాన్ని మనం ఒక్కసారి మనం గుర్తు చేసుకోవడం కోసం మనం ఇక్కడికి వచ్చే ఉన్నాం. మరి ఆయన యొక్క దేవుని సేవల్లో చాలా బలపడ్డాడు. ఆయన దేవుని సేవల్లో చాలా బలపడి కుటుంబాన్ని బలపరిచి అలాగా చాలా మందిని దేవుని యొక్క ఆ మార్గంలోకి చాలా మందిని నడిపించాడు ఆయన, చాలా మంది నడిపించాడు. కాబట్టి ఆయన అలాగ నడిపిస్తున్న సందర్భంలో చాలా మంది చెప్పేసేవాడు. ఆయన కొన్ని విషయాలు చెప్తూ ఇలా ఉన్నట్టయితే ఆయన ముఖం మీద చెప్పేవాడు. ఏం చెప్పాడంటే, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు పరలోకం వెళ్ళవలసి అలాగ అంటూ ఉండేవాడు. మా కుటుంబం మా ఇంటి దగ్గర కూడా వచ్చి కూడా ఇదే మాట్లాడినవారు. తర్వాత ఎవరితో ఈ విధంగానే మాట్లాడుతుండేవారు. కాబట్టి నువ్వు ఇలాగా నువ్వు విరోధం ఉన్నావు కాబట్టి నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అనేసి అంటూ ఉండేవాడు. కాబట్టి ఆయన అలాగా చాలా మందిని దేవుళ్ళలోకి ఆయన నడిపించారు, చాలా మందిని దేవుళ్ళు నడిపించారు. కానీ మరి చాలా మంది దేవుని నడిపించారు, కానీ మరి దేవుని యొక్క పిలుపు ఏంటో తెలియదు. కానీ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆయన వెళ్ళిపోతారు. కానీ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికి కూడా ఆయన గుర్తులు మనకి ఇక్కడ ఉండిపోయినాయి. కాబట్టి ఎవరన్నా మరణించినప్పుడు ఒక మాట చెప్తారు, ఆ చనిపోయినటువంటి వ్యక్తులకు ఒక చివరిన ఒక పేరు, మొట్టమొదటి ముందుగా ఒక పేరు తగిలిస్తారు. పేరుకు ముందు పేరుకు ముందు ఆ ఒక రెండు అక్షరాలు కలిగినట్టే ఒక అక్షరాలు పెడతారు. ఏంటి అక్షరాలు అంటే? గుడ్, వెరీ గుడ్, కీర్తి శేషులు. కీర్తి శేషులు అనే పేరు ఎందుకు పెడతారంటే కీర్తిని శేషంగా ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోయారు కాబట్టి. అందుచేత ఎవరైతే కీర్తిని శేషంగా విడిచిపెట్టి వెళ్ళారో వాళ్ళకి నిజంగా కీర్తి శేషులు పెట్టాలి. మరి ఈ లోకంలో ఉన్నటువంటి వారు చాలా మంది ఏమంటే భయంకరమైన దేవునికి విరోధంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మరణిస్తుంటారు. దేవునికి విరోధంగా ఉండి మరణించిన వాళ్ళు కూడా ఆ కీర్తి శేషులనే పెడతారు, కీర్తి శేషులనే పెడతా ఉంటారు. కాబట్టి కీర్తిని ఎవరైతే శేషంగా ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళారో వాళ్ళే. తర్వాత కొంతమంది మరణించినటువంటి వారికి కొన్ని విషయాలు పేర్లు పెడతా ఉంటారు. కాబట్టి దేవుని యందు నిద్రించారు అనేసి కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని చావులు ఉంటాయి, కొన్ని కొన్ని రకాల చావులు ఉంటాయి. పుట్టిన వారు చనిపోతాడు, పుట్టిన బిడ్డలు చనిపోతాడు, పెరుగుతూ చనిపోతాడు, కొంచెం పెద్దవాడు అయిన చనిపోతాడు, పెళ్లి అవ్వకముందు చనిపోతారు, పెళ్లి అయిన తర్వాత కొంతమంది చనిపోతారు, కొంతమంది ప్రమాదంలో చనిపోతారు. కొంత ఎన్ని రకాలుగా చనిపోయినప్పటికీ ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. ఎన్ని రకాల చావులు ఉన్నప్పుడు ఏంటంటే ఆ చావు చాలా ధన్యకరమైనటువంటి చావు. మరి అది ప్రకాష్ గారే పొంది ఉన్నారనేసి నేను దృఢమైన నమ్మకం నిలిచేదంటే ఆయన చాలా మందిని దేవుళ్ళో నడిపించాడు, ఆయన దేవుళ్ళో నడిచాడు, దేవుళ్ళో నడిచి మరి ఆ విధంగా ఆయన వెళ్ళాడు, ఆయన స్వర్గస్థులయ్యాడు. కాబట్టి ఆయన మనం చేసుకుంటున్నాం. కాబట్టి సంస్మరణ దినము, పుట్టిన దినము ఎన్ని చేస్తాం. ఆయన ఈ లోకంలో లేకపోయినప్పుడు కాదంటే మనం ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఏంటి జ్ఞాపకం అంటే ఆయన పుట్టినరోజుని ఈవేళ మనం జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి ఆ తల్లిదండ్రులు బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత బిడ్డలకి చాలా దుఃఖం అనేటట్టు ఉంటది.
ఆ- కాబట్టి మనం దుఃఖించి ఎవరిని కూడా మనం పొందుకోలేము. ఎందుకంటే ఏంటంటే ఈ లోకము మనకు శాశ్వతము కాదు, అశాశ్వతం. ఈ లోకంలో మనం ఎవరు అంటే, ఈ లోకంలో ఎవరంటే మనం పరదేశులం. కాబట్టి ఈ లోకంలో మనం పరదేశులకు వచ్చాం. ఒక రోజుని మన యాత్ర ముగించుకొని మనం ఖచ్చితంగా మళ్ళా ప్రభు దగ్గరికి వెళ్ళవలసినటువంటి వాళ్ళమే. కాబట్టి ధన్యకరమైన జీవితము ప్రకాష్ గారు జీవించున్నారు. ధన్యకరమైన జీవితం జీవిస్తే ఆయన ప్రభులో నిద్రించున్నాడు. కాబట్టి ప్రభులో నిద్రించాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా పరలోకంలో ఉన్నాడని చెప్తున్నాం. కాబట్టి మనం కూడా పరలోకంలోకి వెళ్ళాలంటే దేవుని మనం నిజ రక్షకులుగా అంగీకరించి మనము నిజంగా పశ్చాత్తాపడి మన పాపములు ఒప్పుకొని చేసినట్టయితే మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళగలము. కాబట్టి ఆయనతోనే ఆయన కూడా మనం పరలోక రాజ్యంలో మనం చూడగలము. కాబట్టి ఆయనను గుర్తు చేసుకుంటున్నాం అంటే దాని అర్థం ఏంటంటే ఆయన కాదు గుర్తు చేసుకోవటం. కాబట్టి మనకు మనము సిద్ధపాటు పడాలనేసి దేవుని వాక్యం పేర ఒకసారి మళ్ళా గుర్తు చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మేనల్లుడికి వందనాలు నేను చెల్లిస్తున్నాను. Thank you.